Eluru జిల్లా నూజివీడు పట్టణంలోని గిఫర్డ్ మెమోరియల్ ఆసుపత్రి వైద్యులు అరుదైన శస్త్రచికిత్స నిర్వహించడం ద్వారా ఓ మహిళను ప్రాణాపాయం నుండి కాపాడినట్లు ఆసుపత్రి medical director doctor Edwin Raj తెలిపారు. నూజివీడు పట్టణంకు చెందిన వాణి తేరాకు పొట్టలో 3.5 కిలోల కణితి ఏర్పడడంతో తీవ్ర ఇబ్బంది పడి విజయవాడ వంటి కార్పొరేట్ ఆసుపత్రిలో తిరిగి అనేక సార్లు వైద్య పరీక్షలు చేయించుకున్నా తగ్గకపోవడంతో చివరికి అమెరికన్ ఆసుపత్రికి రావడం జరిగిందని ఆసుపత్రి మెడికల్ డైరెక్టర్ డాక్టర్ అడ్విన్ రాజ్ తెలిపారు. ఆసుపత్రిలో ఆయన బుధవారం సాయంత్రం 4 గంటల సమయంలో మాట్లాడుతూ, ఎంతో అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, ఆసుపత్రి chief medical officer doctor Sonia Baby John వైద్యుల బృందంతో ఎంతో కష్టతరమైన శస్త్రచికిత్సను సులువుగా నిర్వహించి ఆ మహిళకు ప్రాణాపాయాన్ని తప్పించడం జరిగిందన్నారు. ఆపరేషన్ విజయవంతం కావడంతో ఆసుపత్రి సిబ్బంది, ఆమె కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేసినట్లు తెలిపారు. ఆరోగ్యశ్రీ సేవల ద్వారా వివిధ విభాగాలకు చెందిన వైద్య పరీక్షలను అందుబాటులో ఉన్నట్లు వైద్యులు తెలిపారు.
వాణి మాది నూజివీడు. నేను కొన్ని ఒక 2 ఇయర్స్ నుంచి కూడాను చాలా అనారోగ్యపరంగా బాధపడుతున్నాను. ఏంటి అని చెప్పేసి అని మేడం గారి దగ్గరికి వచ్చాను. సోనియా మేడం, అమెరికన్ హాస్పిటల్ నుంచి సోనియా మేడం గారి దగ్గరికి వచ్చాను అనమాట. వస్తే మేడం చూసి ఒకసారి స్కానింగ్ తీయించుకోమని చెప్పేసి అన్నారు. స్కానింగ్ తీయించుకుంటే ఫైబ్రాయిడ్ ఉందని చెప్పేసి అన్నారు. అంటే సరే అని మేడం దగ్గరికి వస్తే సరే ఆపరేషన్ చేయాలమ్మా అని చెప్పేసి అన్నారు. మేము కూడా అంత పెద్దగా ఉందనుకోలేదన్నమాట. ఇంత సీరియస్ కండిషన్ అవుతుంది అని కూడా అనుకోలేదు. తీరా చూస్తే ఒక మామూలుగా అయితే మరి మాకు కూడా తెలియదు, ఒక 2 అవర్స్ అవుతుందంట ఆపరేషన్ అయితే కనుక. 5.5 అవర్స్ అయిందని చెప్పేసి అని అన్నారు. చాలా మంచిగా చేశారు మేడం గారు, చాలా కష్టపడ్డారు. తర్వాత ఒక 1 వీక్ అలా ఉన్నాను అనమాట హాస్పిటల్లో. తర్వాత డిశ్చార్జ్ అయ్యాను. మా పిల్లలు వాళ్ళైతే కూడాను మమ్మీ నువ్వు ఇలా
Sonia Baby John, working in Gifford Memorial Hospital as a consultant gynecologist. This is regarding a successful surgery that we were able to do in our hospital. A lady who came to us with a large fibroid inside her uterus. So we planned for a surgery which will remove the uterus along with the fibroid. During the surgery, because she had previous